Welcome to Sukesh Economy Classes. P M MITRA park నిర్మాణానికి శంకుస్థాపన గురించి ఒకసారి క్లియర్గా చూస్తే, భారతదేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రి Mega Integrated Textile Region Apparel Park నిర్మాణానికి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ధార్ జిల్లాలో మన దేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోదీ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇలా భారతదేశంలో పిఎం మిత్ర పార్కులను ఏ ఏ రాష్ట్రాలలో ఏర్పాటు చేస్తున్నారు అనేది కూడా ఒకసారి క్లియర్గా చూస్తే, భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రము, మధ్యప్రదేశ్ రాష్ట్రము, గుజరాత్ రాష్ట్రము, కర్ణాటక రాష్ట్రము, ఉత్తరప్రదేశ్ రాష్ట్రము, మహారాష్ట్ర రాష్ట్రము, ఈ రాష్ట్రాలలో ప్రపంచ స్థాయి టెక్స్టైల్ రంగాలతో పోటీ పడే విధంగా, ఎగ్జాంపుల్కి మాట్లాడుకుంటే ఇంగ్లాండులోని మాంచెస్టర్ అనే నగరం అనేది టెక్స్టైల్ ఇండస్ట్రీకి పెద్దగా డెవలప్ అయిన ప్రాంతము. అలాంటి టెక్స్టైల్ ఇండస్ట్రీస్తో పోటీ పడే విధంగా ఈ పిఎం మిత్ర పార్కులో భాగంగా టెక్స్టైల్ తయారీ కేంద్రాలను ఏర్పాటు చేయాలని చెప్పి పిఎం మిత్ర పార్కులను ఏర్పాటు చేయనున్నారు కేంద్ర ప్రభుత్వం. దీనిలో భాగంగా మొదటి పిఎం మిత్ర పార్కుని మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ధార్ జిల్లాలలో మన దేశ ప్రధాని అయిన నరేంద్ర మోదీ శంకుస్థాపన చేయడం జరిగింది. మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అంటే నవంబర్ మంత్కు సంబంధించిన కరెంట్ ఎకానమీ వీడియో అనేది మా సుకేష్ ఎకానమీ యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియోలో లభిస్తుంది. దానిలో అక్కడ చూడండి. Thank you.